బాబా నీ నామం పలుకుతే చాలు చక్కని సాయిదేవుని పాటలు.
సాయి అని తలువగానే సకల శుభమే, సాయి అని పలుకగానే మదిలో వెలిగే. సాయి అని తలువగానే సకల శుభమే, సాయి అని పలుకగానే మదిలో వెలుగే. శ్రీ సాయి ఓ సాయి సద్గురు సాయి, శ్రీ సాయి ఓ సాయి సద్గురు సాయి, బాబా నీ నామం పలుకుతే చాలు, మా కష్టాలన్నీ దూరమవుతాయి. బాబా నీ నామం పలుకుతే చాలు, మా కష్టాలన్నీ దూరమవుతాయి. కన్నీరంతా కనుమరుగైపోవు, చిరునవ్వులు మా జీవితమున వికసించును. సాయి ఓ సాయి సద్గురు సాయి, కష్టాల కడలిలో కన్నీటి అలలలో చిక్కుకుపోతే ఆదుకునేది నీవే. కష్టాల కడలిలో కన్నీటి అలలలో చిక్కుకుపోతే ఆదుకునేది నీవే. ఓ సాయి, దరి చేరుతే చాలు నీ పాదాల చెంత, దుఃఖాలన్నీ మాయమైపోవు, కష్టాలన్నీ తొలగిపోవును. ఓ సాయి, శ్రీ సాయి సద్గురు సాయి. నీ దయ ఉంటే, నీ దరినుంటే మాకు భయమే లేనే లేదు. కడదాక నిన్ను తలుచుకొనే వరము భాగ్యము మాకివ్వు. నీ దయ ఉంటే, నీ దరినుంటే మాకు భయమేమి లేనే లేదు. కడదాక నిన్ను తలుచుకొనే వరము భాగ్యము నీవు. ఇలలో అంతకన్నా మిన్న ఏ భాగ్యమైనా కలదావో సాయి. నీ ప్రేమతో నిత్యం నన్ను కాపాడును. నీ పాదాల చెంత అనువు మాత్రం స్థానమైన ఇవ్వు.
నీ పాదాల చెంత అనువు మాత్రమైన స్థానమివ్వు ఓ సాయి శ్రీ సాయి సద్గురు సాయి ఓ సాయి శ్రీ సాయి సద్గురు సాయి.